ఈరోజు సీన్ క్రియేట్ రిక్రియేట్ చేస్తున్నారు. ఆ రకంగా సీన్ రిక్రియేట్ చేసే ప్రయత్నంలో పోలీసులు అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు ఒంటి గంటకి ట్రైన్ ఎక్కిన వ్యక్తి గంట ప్రయాణం అండి ఆ ట్రైన్ రాయలసీమ ఎక్స్ప్రెస్ గంట అక్కడి నుంచి ఆ ఏదైతే తర్వాత గుత్తి స్టేషన్ లాగింది, ఆ తర్వాత తాడిపత్రి, తాడిపత్రికి గుంతకల్కి మధ్య జర్నీ గంట గంట పది నిమిషాలు.
అవును.
ఈ గంట గంట పది నిమిషాలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఒక మిస్టీరియస్ క్వశ్చన్. ఒక గంటలో ఏ అది అర్ధరాత్రి, రాత్రి ఒంటి గంటకి ఎక్కిన వ్యక్తి రెండు గంటలకి ఆ సమీపంలో అక్కడ తాడిపత్రికి ముందు స్టేషన్ దగ్గర చనిపోయి ట్రాక్ అవతల భాగం ఉన్నాడు. అర్ధరాత్రి పూట ఏం జరిగింది, వాళ్ళు ఎవరెవరు ఎక్కారు, ఆ బోగీలు ఆల్రెడీ ఆ ఉన్నతాధికారులు ఎవరైనా కూర్చొని వెయిట్ చేస్తున్నారా? ఏ ఉన్నతాధికారుల గురించి అయితే సతీష్ చెప్తున్నాడో, ఏ బహుశా ఏ ఉన్నతాధికారుల గురించి ఈ ఆ రోజు విచారణకి సిఐడికి చెప్పవుతా. ఎందుకంటే ఏమవుతుందంటేనండి, సిఐడి కానీ సిబిఐ విచారణ ఫస్ట్ టైం వచ్చినప్పుడు భువన్ గారు వివరాలు తీసుకుంటారు. తీసుకున్నాక నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం పిలిచినప్పుడు ఏం చేస్తారంటే ఆ వివరాలని సమగ్ర సమాచారం సిఐడి కానీ సిబిఐ తెప్పించుకుంటుంది. తెప్పించి కౌంటర్ క్వశ్చన్ చేస్తారు. నువ్వు ఇలా అన్నావు కానీ ఆ సమయం ఇలా అయింది, ఎందుకు ఇలా అన్నావు, లేకపోతే నువ్వు చెప్పింది ఇది కానీ వాస్తవం ఇది, ఇదిగో డేటా, ఇదిగో పేపర్ డేటా ఇలా ఉంది, నువ్వు ఫలానా ఫోన్ చేసా అన్నావు కానీ చేయలేదు, ఇవన్నీ చేస్తారు.
Okay. Right.
అందుకని ఆ విచారంలో ఏదైనా ఉన్నతాధికారి పేర్లు వస్తాయని చెప్పి, లేకపోతే ఉన్నత వ్యక్తుల పేర్లు వస్తాయని చెప్పి వాళ్ళు ఏమన్నా ఆ ట్రైన్ లో ఉన్నారా, లేకపోతే వాళ్ళ తాలూకా మనుషులు ఏమన్నా ఆ బోగీలో ఏమన్నా ఉన్నారా? ఎందుకంటే ఇది వెరీ కాన్స్పిరసీ అండి, ఒక కుట్రపూరితంగా జరిగిన విషయంగా కనబడుతుంది, అత్యంత ప్రణాళికబద్ధంగా జరిగినట్టు కనబడుతుంది. ఇది ప్రమాదం. ఆ రాత్రి ఒంటి గంటకి రెండు మధ్యలో దగ్గర ఏం చేస్తారంటే ఒక సిఐ, మనిషి చెబుతా లేడు కాదు కదా, ఒక సిఐ డోర్ దగ్గర కూర్చొని ఇది A one second class A C, second class A C A one coach లో ప్రయాణం చేసిన వ్యక్తి, జనరల్ కంపార్ట్మెంట్ కాదు అది, ఏదో బాగా జనాలు ఉన్నారు లేకపోతే నుంచుంటారు ప్లేస్ లేదు కాదు, హ్యాంగింగ్ బోట్ హ్యాంగింగ్ తో ప్రయాణం చేస్తాడు అనుకుంటాడు, అది కాదు కదా, అది ఏ వన్ కోచ్, అది అత్యంత చాలా నీట్ గా ఉండి విఐపీలు ఎక్కే కోచ్, విఐపి ఎక్కే కోచ్ లో ఆ రకంగా ఎలా ఉంటారు.
Second class A C, అవును. ఎస్, అవును. రైట్
సో ఇది చాలా విషయాలు ఉన్నాయండి. ఎప్పటికైనా సరే మరోసారి విజ్ఞప్తి చేస్తాను, ఆ రవికుమార్ గారు గాని లేకపోతే కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఆ తిరుమల వన్ టౌన్ సిఐ ఆయన కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. వీళ్ళ వీళ్ళ బాలప్రకాష్ రెడ్డి గారు గాని వీళ్ళందరికీ ప్రభుత్వం భద్రత వెంటనే కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్.